కాదు, ఏం చేస్తావు నువ్వు? నాకు ఉడుకు పడుతుంది ఇక్కడ.
వచ్చింది వచ్చింది, మార్చి వచ్చింది, ఎండాకాలం వచ్చింది, ఒళ్ళు హీట్ అవుతుంది, ఇల్లు హీట్ అవుతుంది. ప్రాబ్లం ఏం లేదులే. హాల్లోకి వేసి, ఈ బెడ్రూమ్లోకి వేసి, ఆ బెడ్రూమ్లోకి వేసి, కిచెన్లోకి కూడా కొత్త ఏసీ వేపిస్తానబ్బా. నువ్వేం వరి కావద్దు, అన్ని ఈఎంఐల కింద కొందాము. ఈఎంఐలు ఒక 3-4 నెలలు కట్టము, ఆ లోపల సమ్మర్ అయిపోతుంది. ఆగస్ట్ కల్లా వచ్చి వాళ్ళు అన్నీ వెనక్కి విక్కిపోతారు, మనకు డబ్బులు మిగిలిపోయా, ఏసీలతో పని జరిగిపోయా. హ్యాపీగా ఉండు, నేను చూసుకుంటా కదా అవన్నీ.
బా, ఎవరన్నా భార్యలు అడిగితే గినా అసలు కొనీము కొనీమంటారు, మీరేనండి అన్ని కొనిస్తా అంటారు. ఇంత కన్నింగ్ తెలివితేటలు మీకు ఎక్కడి నుంచి వచ్చినాయండి? కాదండి, మీరు పుట్టుకతోనే అంతేనా, లేకుంటే మధ్యలో ఎవరైనా నేర్పించినారా? ఏమో లేండి, నేనైతే అదృష్టవంతురాల్ని, నాకు బాగా అన్ని కొనిచ్చే భర్త దొరికినాడు.
ఇట్లాంటివన్నీ పక్కింటి వాళ్ళని చూసి, మన ఫ్రెండ్స్ని చూసి నేర్చుకోవాలి. మనకి ఎవరు నేర్పించారు ఇట్లాంటివన్నీ, సొంతంగా ఐడియా పెట్టి నేర్చుకుంటాను అలా. అయినా ఇట్లా ఈఎంఐలతో ఎంత ఆదా జరిగిపోతుందో తెలుసా? నాలాగే నా ఫ్రెండ్స్ అందరూ ఫాలో అవుతున్నారు. అయినా నాకు మర్చిపోయినాను, ఆ కారు ఈఎంఐ కట్టలేదే, వాళ్ళు ఫోన్ చేసి బండ బూతులు తిడుతున్నారు, వాళ్ళు వస్తారంట ఈరోజు.
నాకు ఉన్నారు పనికిమాలిన ఫ్రెండ్స్, ఇట్లాంటి ఐడియాలన్నీ ఏమీ నేర్పించలేదండి. సరే పోతే ఓన్లీ, నేనే మా ఫ్రెండ్స్కి నేర్పిస్తాను. ఏంది వాడు మీ దగ్గర వసూలు చేస్తాడా? మీ కథ వాడికి తెలియదులేండి. మీ చేత్తో వాడు వసూలు చేయాలంటే వాడు 3 చెరువులు నీళ్ళు తాగల, అవి అయ్యే పనులు కావాలండి.
అయినా ఆడవాళ్ళు భలే తొందరగా కనిపెడతారే. నువ్వు నా గురించి భలే డీటెయిల్గా కనిపెట్టినావు. లోన్ కట్టే ప్రశ్నే లేదు, చూద్దాం ఏం జరుగుతుందో.
అబ్బా, ఈ ఎండల కాలము ఈ రికవరీ జాబ్లేంటో మన పరిస్థితి ఏంటో మనకే అర్థం కావడం లేదు. వీళ్ళ ఇంటి చుట్టూ తిరగబట్టి ఇది ఆరోసారి. ఏం జాబ్లో ఏం లేదోనమ్మా అసలు.
అవును సార్, వీళ్ళ గురించి ఎంక్వైరీ చేసినాను. వీళ్ళు కొన్న ప్రతి ఒక్క వస్తువు ఈఎంఐలోనే తీసుకుంటారంట, కానీ ఈఎంఐ కట్టారంట.
సార్, ఈ రోజు కానీ వీళ్ళు ఈఎంఐ కట్టకపోతే ఊరికే ఉండేదే లేదు, గొడవ గొడవ చేసి రచ్చ చేసేద్దాం మనము.
ఏది ఏమైనా కానీ ఈసారి తగ్గేదేలే. పోదాం రండి.
Madam, madam,
madam,
అదిగో మాటల్లోనే బెల్లం
madam,
madam,
మోగుతుంది.
madam, madam,
ఇదిగో వాళ్ళు ముప్పు తెప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు
madam,
madam, madam,
తాగిద్దామండి, అసలు ఇచ్చేది లేదు.
madam,
madam.
ఎవరయ్యా మీరు?
మేడం నమస్తే మేడం, నేను థర్డ్ పార్ట్ కంపెనీ నుంచి వచ్చాను మేడం, రికవరీ బ్యాచ్ మేడం. ఏంది మేడం మీరు ఈఎంఐ కట్టుకోకుండా ఉన్నారు మీరు 6 మంత్స్ నుంచి?
ఈఎంఐ రికవరీనా? యా ఈఎంఐ గురించి మీరు వచ్చినారు? ఫర్నిచర్ ఈఎంఐయా, వాషింగ్ మిషనా, ఏసీనా, స్టవ్వా, కూలింగ్ గ్లాస్లా, లేకపోతే కారా? ఏ ఈఎంఐ గురించి వచ్చినారు మీరు?
సార్, వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఈఎంఐస్ మీద బతుకుతున్నట్టున్నారు సార్.
మేడం మేము కార్ ఈఎంఐ గురించి వచ్చాం మేడం, మేము 6 మంత్స్ నుంచి మీరు కట్టడం లేదు.
ఓ కారు ఈఎంఐ గురించి వచ్చినారా? రండి సార్, లోపల రండి సార్, రండి రండి లోపల రండి,
లోపలికి ఎందుకు మేడం?
రండి సార్.
సార్, వీళ్ళు పరువు పోతుందని చెప్పి లోపలికి రమ్మంటున్నారు సార్. కాదు సార్, ఇంత భయం ఉండే వాళ్ళు ఈఎంఐ కట్టొచ్చు కదా వీళ్ళు.
రండి బాబు, రండి రండి రండి. కారు ఈఎంఐ గురించి వచ్చినారా?
ఏంటి సార్ అంత కూల్గా అంత క్యాజువల్గా చెప్తున్నారు మీరు? మేము కార్ ఈఎంఐ గురించి వచ్చినాము అంటే రండి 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 అంటున్నారు. మీరు 6 మంత్స్ నుంచి కట్టకోకుండా ఉన్నారు సార్, మేవన్నీ పెండింగ్ ఉన్నాయి ఈఎంఐలన్నీ.
కాదు, ఏమన్నా కార్ నీదా, కంపెనీ వాళ్ళది కదా, ఎందుకంత సీరియస్ అవుతానో మామూలు మాట్లాడండి మీరు.
ఏమో వచ్చి నుంచి గదులుకుంటున్నానండి. ఆయమ్మ అయితే ఈమె పరువు పోతుందని లోపలికి పిలుస్తుంది అంట. పరువు పోతుందని ఏం పిలిచలేదు మేము.
కాదమ్మా, మీకెందుకు అవన్నీ? కారు మీదే కాదు కదా, కంపెనీ వాళ్ళది. మీది ఈఎంఐలు వసూలు చేసేదానికి వచ్చినారు, ఈఎంఐలు వసూలు చేసుకొని పోండి.
వీళ్ళదైనట్టు పెద్ద బిల్డప్లు ఇస్తున్నారు.
అంతే కదా, అదే రాజును కొట్టచ్చు కానీ రాజు బండిని కొట్టలేమని అంటారు చూడు.
అట్లా ఓవర్ యాక్షన్లు.
సరే ఇప్పుడు ఏం చెప్పండి మ్యాటరు.
సార్ మేము మా డ్యూటీ మేము చేస్తున్నాం సార్. మేము చిన్న చిన్న ఎంప్లాయము, మా పై ఆఫీసర్లు చెప్పడం మేము చేస్తాము. కలెక్ట్ చేయాలి కదా ఈఎంఐస్ అన్నీ మేము, లేకపోతే మా జాబ్ ప్రాబ్లం అవుతుంది సార్. ఇప్పుడు వరకు మీరు 1,32,000 కట్టాలా, ఫైన్తో కలిపి మీరు 1,60,000 కట్టాలా సార్. ఇంతవరకు కూడా ఒక ఈఎంఐ కూడా పే చేయలేదు మీరు. మేము ఊరికే ఉండాలా సార్?
ఏమండి, ఈమె లెక్కల్లో టాపర్ ఉన్నట్టుందండి. అయినా కాదండి, ఈఎంఐకి మగవాళ్ళం కదా పంపించేది రికవరీకి. ఏంది ఈ మధ్య కొత్తగా ఆడోళ్ళు వస్తున్నారు?
రికవరీ కోసం అని మొగోళ్ళు వస్తుంటే మొగోళ్ళకి కేసు పెడుతున్నారని అందుకే ఆడోళ్ళు వచ్చినాం సార్.
సరేలేమ్మా, నువ్వు ఎంప్లాయీ వేలే, మేమేం కాదని లేదులే.
ఎమోషన్ కావద్దు, ఈఎంఐలు కట్టాలా కడదాము. ఎమోషన్ ఎందుకు అవుతాను? వాళ్ళ ఎమోషన్ అయ్యి నువ్వు ఎమోషన్ అయ్యి సీన్ మొత్తం ఎమోషన్ అవుతుంది. కూల్గా మాట్లాడుకుందాం. చూడు బాబు, 1,60,000 అయింది అంతే కదా, కడతాము, ఖచ్చితంగా కడతాము. కావాలంటే ఏమన్నా సంతకం పెట్టమంటే పెడతాను, పెట్టుకొని పోండి, మళ్ళీ రాపోండి, అంతే కదా. నేను బ్యాంకులోకి వెళ్ళి కడతాను, మీరు వెళ్ళిపోండి.
అబ్బా సార్, మీరు అంత కూల్గా మాట్లాడొద్దండి సార్. మీరు EMI అన్నా కట్టండి, కార్ అన్నా హ్యాండ్ వర్క్ చేయండి. మీరు చెప్పినట్లు జరగదు ఇక్కడంతా. మీరు ఈరోజు కార్ మొత్తం మాకు హ్యాండ్ వర్క్ చేయాల్సిండేదే.
కాదు నాయనా, ఇప్పుడు నీకు EMI అయినా కట్టాలా, కార్ అన్న హ్యాండ్ ఓవర్ చేయాలి కదా. నేను EMI కడతా అంటాను కదా, ప్రశాంతంగా పో. ఎందుకు నేను కట్టనంటే నువ్వు అంత ఫైర్గా ఫైర్ కావద్దు నాన్న.
ఎందుకో అండి వీళ్ళు భలే భలే ఫైర్ అవుతున్నారు.
లైఫ్లో ఫైర్ అయినోడు ఎవడు బాగుపడినట్టు చరిత్రలో లేదు, అర్థమవుతుందా? ప్రశాంతంగా మాట్లాడు.
ఏమండి, మనం వాళ్ళ మీద కోపడి మాట్లాడకూడదా?
అయ్యో ఎందుకే, వాళ్ళు పాపం ఎంప్లాయీస్ ఎండను పడి వచ్చింటారు, అందుకని ఆ హీట్ మీద అట్లా మాట్లాడుతున్నారు. మనం ఎమోషన్ అయ్యి వాళ్ళ ఎమోషన్ అయితే చెడిపోదు.
సరే,
బాబు తొందరపడద్దు, ప్రశాంతంగా కూర్చో. మజ్జిగ తాగుతావా, నన్నారి తాగుతావా, నిమ్మకాయ సోడా తాగుతావా, పైనాపిల్ జ్యూస్ తాగుతావా, మ్యాంగో జ్యూస్ తాగుతావా, సపోటా జ్యూస్ తాగుతావా, ఇవన్నీ కాదని చెప్పి టెంకాయ నీళ్ళు తాగుతావా?
అన్ని ఆడుంది మన ఇంట్లో ఫ్రూట్స్, అన్ని ఫ్రూట్స్ చెప్తున్నావు. ఉండేది ఒకటి నిమ్మకాయ ఉందంతే.
వేరే నీ EMI గట్లా యాదో ఒకటి మాట్లాడి పంపిలేమా?
నిమ్మకాయ లేకుంటే చింతకాయ జ్యూస్ చేసినా చింతపండు జ్యూస్ చేస్తా.
కాదు నాయనా.
అబ్బా అక్క, ఎంత మంచోళ్ళు వీళ్ళు, ఎన్ని ఐటమ్స్ చెప్తున్నారు. ఏమడుగుదాం అక్క జ్యూసు?
ఏం మనకు చాలా క్లాస్గా కనిపిస్తున్నాం కదా, పైనాపిల్ కానీ యాపిల్ కానీ జ్యూస్ అడుగుదాంలే. సరే ఉండు మేడం, పైనాపిల్ జ్యూస్ కొంచెం ఐస్ ఎక్కువ వేసి తీసుకున్నాను మేడం. ఎండకి నా గ్లామర్ తగ్గిపోతుందని మా ఆయన చాలా ఫీల్ అవుతున్నాడు.
లావణ్య, థూ, మీ కకృతి బ్యాచ్ని పిలుచుకొని వచ్చినందుకు నా బుద్ధి తక్కువ. సార్, మీరు ఏమన్నా ముందు ఇంతకు ముందు జ్యూస్ కంపెనీ పెట్టుకున్నారా? అన్ని ఆఫర్ చేస్తున్నారు మాకు. సార్ EMI కట్టండి సార్ ఫస్ట్ మీరు.
సార్ అంత ఫైర్ కాకండి సార్, మిమ్మల్ని తీసుకుపోయి డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టలేము సార్, మీరు చాలా ఫైర్గా ఉన్నారు. పాపం ఆడోళ్ళు కదా సార్, ఏదో అడిగినారులేండి, మీకు కూడా ఇస్తాలేండి 2 ఐస్ క్యూబ్స్ ఎక్కువ వేసి కదండి.
ప్రశాంతంగా ఉండు నాయన. రేపు పొద్దున్నే ఒక చిట్టు కంపెనీ నుంచి 6 లక్షల రూపాయలు చెక్ వచ్చేది ఉంది, అది వస్తానే మీకే కడదామని ఇందాకే అనుకున్నాను, నువ్వు ఇట్లా వస్తాను అంతే. అర్థమవుతుందా? నువ్వేమి వరి కావద్దు, ఎండను పడి వచ్చినావు, పైనాపిల్ జ్యూస్ తాగేసి వెళ్ళిపోండి. ఓకే, నేను కడతాను, నేను కట్టకుండా పోనని చెప్పడంలే కదా.
సార్ మీరు ఫస్ట్ EMI అయినా కట్టండి, లేదంటే కార్ కీస్ అన్నా ఇవ్వండి సార్. మీరు ఐస్ ఐస్ అంటూ మమ్మల్ని ఐస్ చేస్తున్నారు మీరు.
సార్ ఎందుకు సార్ మీరు అంత రఫ్గా హ్యాండిల్ చేస్తున్నారు కస్టమర్స్ని? అట్లా చేయకూడదు. వాళ్ళు ఏందో సాఫ్ట్గా మనం కూల్ డ్రింక్స్ ఇస్తామని చెప్తున్నారు కదా. మీరు ఊరికే ఉండండి సార్, కూల్ డ్రింక్ తాగి మధ్యాహ్నం కూడా బిర్యానీ కూడా చేయించుకుందాం మనం ఇక్కడే.
మీరు ఒకటి తిక్కోళ్ళు ఉన్నట్లున్నారు, వాళ్ళు మనల్ని ఐస్ చేస్తున్నారు, మీకు అర్థం కావడం లేదు.
సార్ మీరు కొంచెం కూల్ అవ్వండి సార్, వాళ్ళు చెప్పినట్టు విందాము. ఉండు.
నాన్న కోప్పడద్దు, చిట్ అమౌంట్ 6 lakhs వచ్చేది ఉందని చెప్తాను కదా, ఎందుకంత ఫైర్ అవుతాను? ఎక్కువ అయితే ఏమైతే తెలుసా, బాడీలో అడ్రినలిన్ పెరిగి బీపీ పెరిగి బీపీ వచ్చి తలలో రక్త కణాలన్నీ చిట్లిపోయి పక్షవాతం వచ్చి ఇట్లా రోడ్డు మీద నడుచుకుంటూ పోతావు. అర్థమవుతుందా? అట్లాంటివన్నీ వద్దు. అమ్మాయిలు చెప్తున్నారు కదా, ప్రశాంతంగా ఉండండి సార్, మాట్లాడండి, జ్యూసులు తాగకుండాని. Thanks అమ్మా, మీరు అర్థం చేసుకున్నారు. రేపు పొద్దున్న చిట్ అమౌంట్ వస్తేనే కడతా. చూడు బాబు, కూర్చోండి, జ్యూస్ తాగిపోండి, ఇంకా ఏమన్నా కావాలంటే చేయించుకొని తినండి. బిర్యానీ కావాలమ్మా, దో వాళ్ళకంటే ఫస్ట్ జ్యూసులు చేసి.
నువ్వేంది అంటే జ్యూస్ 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 అంటావు? జ్యూస్ రాడుందండి మన ఇంట్లో. రేపు పొద్దున పోయి EMIలో జ్యూసర్ కొనుక్కురాపో. జ్యూస్ చేసి జ్యూస్ చేసి పైనాపిల్ లేదు, యాపిల్ ఏది లేదు, చింతపండు ఉంది కాసిన చింతపండు జ్యూస్ చేసి వాళ్ళకంతే. మేడం ఏమనుకోద్దండి మేడం, జ్యూసరు కొంచెం రిపేర్లోకి వచ్చింది, చింతపండు జ్యూస్ చేస్తాను, తాగిపోండి మేడం, చల్లగా ఉంటుంది. ఏమండి ఆపిల్ అయిపోయినట్లు అట్లా మేనేజ్ చేయండి, అయిపోయిందంటే ఊరికే ఫైర్ అవుతున్నాడు, ముప్పు తిప్పలు పెట్టి 3 చేతులు నీళ్ళు తాగిస్తానన్నారు, మీరేందండి సైలెంట్గా ఉన్నారు?
తిక్క మొగం నానా, ఎండకు 30 సార్లు తిరిగితే 3 చెరువులు కాదు 30 చెరువులు నీళ్ళు తాగాలి. అర్థమవుతుందా? ఎండకు తిప్పడమే వాళ్ళకి పెద్ద పనిష్మెంటు. ఇంకో 2-3 సార్లు వచ్చి తిరిగి సొమ్మసిల్లి పడిపోతాడు వాడే. ఊరికే సైలెంట్గా ఉండు, ఎందుకంత బీపీ తెచ్చుకుంటావు? చూడమ్మా, జ్యూసర్ చెడిపోయిందంట, చింతపండు జ్యూస్ అంటే తాగుతారమ్మా, చక్కగా ఉంటుంది, ఎండాకాలము బాగుంటుంది, కడుపు కూడా క్లీన్ అవుతుంది మొత్తం అంతా.
చిచిచి చింతపండు జ్యూసా? ఏంది మేడం అప్పటి నుంచి పైనాపిల్ యాపిల్ అని చెప్పేసి ఇప్పుడు లాస్ట్కి చింతపండు జ్యూస్ ఇస్తారా? వద్దు మేడం, చిచి.
చూస్తారా లాస్ట్ వాళ్ళు చింతపండు జ్యూస్కి వస్తున్నారు, మీరు లేదా కూల్ సార్ కూల్ సార్ అంటే సార్ మాకు ఆ చింతపండు జ్యూస్ వద్దు సార్, రేపు మధ్యాహ్నం కల్లా మీరు అమౌంట్ అరేంజ్ చేయండి సార్, రేపు ఒక్కటి చూస్తాం మేము, లేదా రేపు వచ్చేసి మర్నాడు వచ్చేసి కార్ పిక్కపోతాం మేము, అంతే చూడండి. ఇంకా అంతకంటే మేము ఇంకేం చెప్పం మీకు, ఇదే ఫైనల్. పోయేస్తాం సార్.
టాటా బాయ్ నాన్న, పోయిరాపో.
మీరేందండి అంత సైలెంట్గా మాట్లాడుతున్నారు? మనం రాయలసీమలమండి, కోపం అనేది మనకు బ్లడ్లోనే ఉంటుంది. మీరేందండి అయిపోయింది అంత పొగురు పొగురుగా మాట్లాడుతుంటే సరే సార్ మళ్ళీ ఇస్తాను సార్, సరే సార్ అనుకుంటా బాగున్నారు.
ఏంది నువ్వు రాయలసీమ పౌరుషమును ఈ కాలంలో కూడా అవన్నీ ఆడుండే. స్మార్ట్, బీ స్మార్ట్. ప్రశాంతంగా వాళ్ళను 3 సార్లు ఎండలో తిప్పితే ఆ ఎండకు అలసిపోయి వాళ్ళు మళ్ళీ కారు గురించే మాట్లాడకుండా అయిపోతారు. ఏదైనా కానీ మైండ్తో కొట్టాలి దెబ్బ, మాటలతో కాదు. వాళ్ళ చూడు, జ్యూస్ అంటే చల్లారిది, చల్లారినాక చింతపండు జ్యూస్ అంటే భయపడి పారిపోయారు, అయిపోయా.
టాక్టిక్స్. లైఫ్లో ప్రశాంతతను మించిన ఆయుధం ఇంకోటి లేదురా.
నిజమేనండి. అవునండి, నిజమేనండి.
తెలుసుకోనా, తెలుసుకో, నేర్చుకో.
తెలుసుకుంటానండి, మీ దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలండి.
ఇన్ని ఈఎంఐలు మేనేజ్ చేసేవాడిని, ఎంత ట్రైనింగ్ ఏంటి, ఇంత ప్రశాంతంగా మాట్లాడతా చెప్పు.
సరే కానీ జ్యూస్ తీసుకురండి రేపు EMIలో. ఏసీలు మర్చిపోయారు, ఏసీలు చెప్పినారు మీరు, 4 ఏసీలు.
4 ఏసీలు, ఇంకొక washing machine, Juicer, cooler, ఇంకా చెప్పు.
cooler.
ఫర్నిచర్ రీప్లేస్ చేద్దామా, చేద్దాం, అన్నీ చెప్పు.
అవునండి, ఇది బాగాలేదండి, దివాన్ బాగాలేదు.
ప్రశాంతతంగా ఉంటే ఎన్ని ఈఎంఐలైనా మేనేజ్ చేయొచ్చు, కట్టాల్సిన అవసరం లేదు.
నిజమేనండి, కరెక్టేనండి.
అది God bless you, God bless.
మీకు చాలా అసలు మీరు చాలా great అండి.